అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ సమావేశం ముఖ్యంగా పెట్టడానికి గల కారణం, ఇప్పటి వరకు భీమిలి నియోజకవర్గంలో టికెట్ ఇంకా అనౌన్స్ చేయలేదు. మేము మా పార్టీని కానీ మా మిత్రపక్షాలని కానీ మేము కోరుకునేది ఏంటంటే, గత ఐదు సంవత్సరాలుగా భీమిలి నియోజకవర్గంలో అహర్నిశలు కష్టపడుతూ ప్రజల మధ్యలో ప్రతి ఒక్కరి దగ్గరికి చేరుకొని ప్రతి ఒక్కరి మనసుకి దగ్గరైన డాక్టర్ సందీప్ పంచకర్ల గారికి సీట్ కేటాయించాలని చెప్పేసి మేము జనసేన పార్టీ అధ్యక్షుల్ని, అలాగే టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని, బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారిని కోరుకుంటున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా చూస్తే ప్రతి కార్యక్రమం కానీ, మేము భీమిలీలో చేపట్టిన ప్రతి కార్యక్రమం కానీ ప్రజలకి బాగా దగ్గరగా వెళ్ళే విధంగా మేము ప్రతి కార్యక్రమం చేశాం. భీమిలీలో జరిగే ప్రతి ఏ ఏదైతే మన ప్రభుత్వం చేసే అరాచకాల్ని ప్రతిదీ ఖండించాం.
నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు బివి కృష్ణయ్య, విశాఖ రూరల్ జిల్లా జనరల్ సెక్రటరీని. భీమిలి నియోజకవర్గంలోనే మొదటి నుంచి కూడా ఎక్కువ పనిచేస్తూ ఉంటాను. రెండు వేల పదిహేను నుంచి నేటి వరకు కూడా పనిచేస్తూ ఉన్నాను. రానున్న కాలం కూడా భీమిలి నియోజకవర్గంలోనే పార్టీ కార్యక్రమాలు చేస్తూ ఉంటానన్నమాట. మీ ద్వారాగా తెలియజేయవలసింది ముఖ్యంగా మా ప్రియతమ నేత, మా నాయకులు, మాకు దేవుళ్ళు లాంటి పవన్ కళ్యాణ్ గారికి, అట్లాగే మా కూటమికి పెద్ద నాయకులే కూటమికి మిగిలిన నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పురంధేశ్వరి గారికి మా విన్నపం ఏంటంటే, అమ్మా అయ్యా, మరి రెండు వేల పంతొమ్మిది నుంచి చెప్పుకొస్తాం, దాని ముందు విషయాలు ఇంకా అనవసరం లేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్ అయిన తర్వాత ఇరవై ఐదు వేల ఓట్లతో సందీప్ గారికి రావడం జరిగింది. ఆనాడు ఇక్కడ ఉండేటువంటి బృందం అందరం కూడా మేము పనిచేశాము. అక్కడి నుంచి మరి ఓటమి పాలైనప్పటికీ కూడా సందీప్ గారు ఈ యొక్క ఇన్ఛార్జిగా ఉండి ఈ యొక్క భీమిలి నియోజకవర్గంలో ప్రజలకి కార్యకర్తలకి అందుబాటులో ఉండి నిత్యము ప్రజల్లో పనిచేయడం జరిగింది. ఏం పనిచేశారు ఆయన కనుక మీరు ఆలోచన చేస్తే, మరి ఎర్రమట్టి దెబ్బల గురించి ఉద్యమం చేయడం కానీ కాపాడుకుంటానికి సక్సెస్ అయ్యాం. ఋషికొండ కొండ గురించి కానీ ఉద్యమం చేశాం. తర్లు తర్లువాడ అనేటువంటి కొండ గురించి ఉద్యమం చేశాం. అలాగే ఇక్కడ లోకల్గా ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని ప్రాంతాల్లో బాగున్నటువంటి సమస్యల గురించి ఉద్యమం చేశాం. మధురవాడలో ఫ్లైఓవర్ బ్రిడ్జ్ గురించి ఉద్యమం చేశాము. మరి అత్యాచారాలు జరుగుతుంటే ఆడవారి మీద ఉద్యమాలు చేశాం. అంటే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు కానీ, జిల్లా వ్యాప్తంగా ఇచ్చినటువంటి పిలుపు మేరకు కానీ ఆ ఆ యొక్క రెండు పిలుపుల మేరకే ఫాలో అవుతూ నియోజకవర్గంగా మేము సందీప్ గారి నాయకత్వంలో మేమందరం కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేయటం జరిగింది. జయప్రదంగా చేశాము. ప్రజల్లోకి వెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకుని ఆ యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి చేయగలిగినటువంటిది కమిషనర్ గారి లెవెల్లో పరిష్కారాలు చేసుకోవడం కూడా మేము జరిగిందనమాట.
అందరికీ కూడా ముందుగా మా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతమంది ఎంతమంది సందీప్ గారినే కోరుకుంటున్నారు అంటే ఈరోజు ఇంతమంది జన సైనికులం కానీ, అభ్యర్థులం కానీ, అధ్యక్షులు కానీ, మండల అధ్యక్షులు కానీ ఇంతమంది వచ్చి సందీప్ గారే కావాలి అని అనుకుంటున్నామంటే ఆయన వెనకతల క్యాడర్, ఆయన మమ్మల్ని ఎంత బలంగా ఎంత ముందుకు తీసుకెళ్లారనేది ఆల్రెడీ మీ మీడియాకి తెలియాలి. సందీప్ గారు భీమిలికి ఒక అన్నదమ్ముడు స్థాయిలో ఈరోజు ఉన్నారండి. ఎందుకంటే తొమ్మిది మా తొమ్మిది వార్డులు తిరిగినప్పుడు, మండలాలు తిరిగినప్పుడు మేము చూసాం, ప్రతి ఆడవాళ్ళ సమస్యలు తీసుకొచ్చి సందీప్ గారికి అన్నా మాది ఇలా ఉందన్నా, కాలువలు లేవన్నా, లేదా ఒక డ్రైనేజీలు లేవన్నా, అలాగే ఏంటంటే మందు కొట్లు తీసుకొచ్చి వీధుల్లో పెట్టారు ఇంటి పక్కన అని చెప్పడం జరుగుతుంది. అలాంటి సమస్యలన్నీ కూడా భీమిలి నియోజకవర్గంలో ఈరోజు సందీప్ గారి దృష్టిలో ఉన్నాయి. సందీప్ గారికి మాత్రమే తెలుసు. ప్లస్ వచ్చి సందీప్ గారు భీమిలిలో రాఖీ పండగ రోజు కూర్చొని మధురవాడ జీవీఎంసీ దగ్గర కూర్చొని రాఖీలు కట్టించుకుంటాను అని చెప్పి కూర్చున్నారండి.
అందరికీ నమస్కారం అండి. జీవీఎంసీ ఫస్ట్ వార్డు పరిం భువనేశ్వరి నా పేరు. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, మనోహర్ గారికి, అలాగే కూటమిలో ఉన్న నాయకులందరూ అధ్యక్షులకు కూడా నా విన్నపం ఏంటంటే, ఇప్పటి వరకు సందీప్ గారితో మేము ట్రావెల్ అవుతున్నాం అండి. మాకు సీట్ ఇచ్చినప్పటి నుంచిను యువకులు అటువంటి వ్యక్తికి ఇవ్వడం మాకు సంతోషమే. నిజంగా సందీప్ గారిని ఇస్తే మనస్ఫూర్తిగా మేము గెలిపించుకుంటామండి. అలా అని మేము వ్యతిరేకించట్లేదు కూటమిని. అంటే మా విన్నపం ఏంటంటే, ఎప్పుడైనా తల్లికి తండ్రికే కదా సమస్య ఉంటే చెప్తారు బిడ్డ. అలాగే ఈ యువకుడు ఇతని గురించి మాకు తెలుసు కాబట్టి ట్రావెల్ అవుతున్నాం కాబట్టి సమస్య అనేది భీమిలీలోని అంటే జూట్ మిల్ కేసే సమస్య ఏంటి అంతా భీమిలి చుట్టూరే ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ గుండెకాయ లాంటి భీమిలీని మా జనసేన పార్టీ తరఫున ఇతను ఐదు ఫైవ్ ఇయర్స్ కంటిన్యూ నేను తనతో ట్రావెల్ అవుతున్నాము, సమస్యల మీద పోరాడుతున్నాం కాబట్టి కంపల్సరీ సీట్ ఇస్తే గెలిపించుకోవాలని, యువకుడు రావాలని, అతను ఇది తన టైంనంతా ఈ పార్టీకే జనసేన పార్టీకే కేటాయించారు. అలాంటి యువకులు రావాలని కోరుకున్నా మనస్ఫూర్తిగా సందీప్ గారు.